1971లో కూడా వార్ వచ్చింది.
ఓహ్!
1971లో కూడా వార్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఎవరితో?
పాకిస్తాన్.
పాకిస్తాన్తో. ఎంత ఎంత టైం జరిగింది వారు?
అదే.
2 వారాలు జరిగింది.
2 వారాలు.
2 వారాలు జరిగింది.
అదేం వార్ సార్?
ఈమె దానిని అడ్డం పెట్టుకొని ఆ ఎమర్జెన్సీని కంటిన్యూ చేసింది.
ఆ!
కంటిన్యూ చేసి 1975 వరకు కూడా దాన్ని లాగింది.
ఆ!
మళ్ళా మూడోసారి మళ్ళా అంటే ఆమెకి అర్థమైపోయింది, చాలా ఇన్స్టేబుల్గా ఉంది పరిస్థితి, మళ్ళా నేను రాను ఎలక్షన్స్ జరిగితే అని.
హ్మ్. అవును.
మళ్ళా ఎమర్జెన్సీని మూడోసారి విధించింది, ఎక్స్టెండ్ చేసింది.
ఎగ్జాక్ట్‌లీ. సో, అది మీరు ఫేస్ చేసిందంతా.
టు 1977 వరకు అది ఎక్స్టెండ్ అయింది.
ఓకే.
దాంట్లో జరిగిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, అన్నీ ఇన్ని కాదు.
ఓహ్!